శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Ramadevi Spiritual channel వీక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. శని త్రయోదశి మనకి శనివారం త్రయోదశితో కూడుకున్నటువంటిది మనం శని త్రయోదశి అంటాము. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. మనకి నవగ్రహాల్లో సూర్యుడు తర్వాత పెద్దది ఏమిటి అని అంటే శనేశ్వరుడు అనే చెప్తాడు ఆ గ్రహం. ఈ శనేశ్వరుడిని ఎవరైతే కనుక పూజిస్తారో వారికి ఉండేటటువంటి ఆ యొక్క తీవ్రత చాలా వరకు తగ్గుతుంది అని చెప్తారు. పూర్తిగా పోతుంది అని ఎక్కడా ఉండదండి. ఎందుకంటే కర్మ అనేటటువంటిది ఎవరైనా అనుభవించవలసిందే. అయితే దాన్ని తట్టుకునేటటువంటి శక్తిని, ఆ కర్మ ఫలం ఏదైతే ఉందో ఆ తీవ్రతని కూడాను తగ్గిస్తాడు. ఈశ్వరుణ్ణి అమ్మవారిని ఆరాధించి అటు పిమ్మట శనేశ్వరుడికి పూజ చేయించుకోవటం అంటే ఈ శనివారంతో కూడినటువంటి త్రయోదశి ఏదైతే ఉందో ఆ రోజున మనం గనక దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నవగ్రహాల్లో శనేశ్వరుడికి ఏకవారం అభిషేకం చేయించుకోవటం, అక్కడే పూజా సామాన్లు అవి కూడాను అమ్ముతారు, అవి మనం తీర్చుకోవటం, చక్కగా అక్కడ ఉన్నటువంటి బ్రహ్మగారికి ఇచ్చేస్తే పురోహితుల వారు వారు చక్కగా పూజ చేస్తారు మన గోత్రనామాలతో. ఏమండి మాకు అంతటి శక్తి లేదండి, తేలికగా అయ్యేటటువంటి పద్ధతి ఏదన్నా ఉందా అని అంటే గనక చక్కగా తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. అక్కడే నూనె అమ్ముతారు, మీ శక్తానుసారం చిన్నదో పెద్దదో ఒక బాటిల్ తీసుకోండి, తీసుకొని ఆ నూనె అక్కడ స్వామి మీద వేయండి. అక్కడ నువ్వులు అన్ని నల్ల నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులు వేయండి. అదేవిధంగా ఇంత నల్ల బట్ట తీసుకోండి, ఆ నల్ల బట్టని వస్త్రంలాగా వేయండి. చిన్న బెల్లం ముక్క అక్కడ నివేదన పెట్టేసేయండి. ఇట్లా కూడా చేసుకోవచ్చు. శక్తి ఉంటే నేను మొట్టమొదట చెప్పినట్టుగా ఏకవార అభిషేకము అది మీ శక్తానుసారం చేసుకోండి. లేని పక్షంలో ఈ విధంగా కూడా చేసుకోండి. మాకు ఇంతటి శక్తి కూడా లేదంటారా, తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నాకు శక్తి లేదు కాబట్టి నేను నా శక్తి మేరకు నేను చేశాను అని చెప్పి నమస్కారం చేయండి. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇవన్నీ ఉంటాయి కదా. ఈ బాధలు ఏవైతే ఉంటాయో వారికి కనుక ఈ విధంగా చేస్తే వారికి ఉన్నటువంటి ఆ బాధలు తీవ్రత అనేటటువంటిది చాలా వరకు తగ్గుతుంది. అందుకు ఈ శని త్రయోదశి అనేటటువంటి పూజ చేసుకోవటం వల్ల ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది.